గాయ్స్ ఫుల్ చేపలు పడ్డాయి మనకైతే. మా అందరికి చేపలు పడుతున్నాయని ఫోన్ అయితే వచ్చింది. తొందర తొందరగా వెళ్తున్నా. వీడియో మొత్తం పూర్తిగా చూడండి మీరు, మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది, మస్తు చేపలు పడతాయి. ముందు ముందు అయితే ఒక లైక్ మీద ఒక గుద్దు గుద్దండి. చలో వెళ్దాం, వీడియో అక్కడ పోయినాక ఆన్ చేస్తా. మామ్స్ ఇల్లనే మనం అయితే ఇప్పుడు చేపలు పట్టేది. చేపలు పడుతుంటా, మీరు కూడా చూడండి చేపలు ఎలా పడతాం మేము. వీడియో పూర్తిగా చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మామూలుగా దిగిపోతుంది, పైన వలేయాలి మళ్ళీ.
అయ్యేంటి జల్లలు అయ్యి ఓ రాళ్ళ కాడ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
గాయస్ నిన్న మన అయితే ఇందులో నీళ్ళు బాగుండే. ఈ కాలువ చెరువుల నుంచి వస్తుంది ఈ కాలువ బాగు. ఇప్పుడు ఈ నీళ్ళు తగ్గేసరికి ఇలా చేపలు అయితే బాగున్నాయి. పడదామని మావాడు పిలిచింది. చూడు కనిపిస్తున్నాయి మీకు చేపలు, చూడండి. చిన్న చిన్నవి కానీ అలా కొరమీలు ఉన్నాయంట లోపల, మీకు కనిపిస్తలేవు, నేను కూడా చూపిస్తా. ఓ వాడిపోయిందా నాకు అట్ట పోతుందనా కొరమే. ఓ రాయి తేలిందా వెదరాయి కొరమేను పడుతుందా? పడుతుందా కొద్దిగానే ఉంటే? అలా కూడా ఉన్నాయి. ఓ ఆడొకటి ఉంది కొరమేను పిల్ల. ముందైతే మనం అవో ఆ పైన వలేస్తున్నాం, 4 ఏళ్ళ సైజు వలేస్తున్నాం. ఇటు కింది నుంచి మనం ఈడ్చుకుంటూ వెళ్ళిపోదాం. అట్లయితేనే మనకి చేపలు పైకి ఎక్కినా పడే అవకాశం ఉంటుంది అన్నమాట. అట్నే చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కిందికి వేసి పైనుంచి వస్తే నీళ్ళు మురికిలు అయితే కాబట్టి మనకు కనపడదు. పైన వేసి కింది నుంచి వెళ్దాం. కచ్చోల అంటారు దాన్ని, కచ్చోల. సీసపు ఉంది దానికి, సీసపుల కచ్చోల అయితే తెచ్చిండు మావాడు, రెడీ చేస్తుండు వాళ్ళ. చలో గాయస్, మేము ఎక్కువ మంది అయితే లేము, మేము ముగ్గురే ఉన్నాం కాబట్టి నేను కూడా దిగాలి కాబట్టి కెమెరా అయితే ఇక్కడ స్టాండ్ మీద పెట్టేసిన, వెళ్ళిపోతున్నా. మీరైతే వీడియో చూస్తూనే ఉండండి. చలో గాయస్, ఫుల్ చేపలు పడ్డాయి మనకైతే, చూపిస్తా ఇప్పుడు మీకు దగ్గర పోయి. చూడండి ఇక్కడ చూడు ఎట్లా పడాయో వల మొత్తం.
మొత్తం చేపలే. ఇక చూడు వాళ్ళ నిండా చేపలే పడ్డాయి. ఆడైతే కొర్రమీను పడ్డది, చూపిస్తా. ఆ మూలకి కొర్రమీన్లు అగో అగో పడ్డది, కలిగింది. ఓ అది కొర్రమీను. దగ్గర పోదంట, షికారు ఎక్కువ అవుతుంది మాకు. మా కెమెరామ్యాన్ చూపెట్టాలా.
బాబాయ్ ఇంకోటి బాబాయ్,
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, రెండు పడే నాకు ఆడిపోవాయి.
రెండు పడా?
అవి అన్నిసార్లు చుట్టుకున్నాం కదా, పోతుందారా? ఇప్పుడు నేను రానా? బసదేనా?
కంప పెడతారు, కంప పెడితే ఒకటి కనపడింది.
ఆగు, కంప కింద నేను గెలుగుతావు.
అది పైకి ఎక్కితే బాబాయ్, పైకి చూడు. ఇట్లా పెడదా?
బెటరా, ఇటు బెటరా, ఇటు బెటరా. కొర్రమీను, క్యాట్ ఫిష్, వెళ్ళండి వెళ్ళండి. కొర్రమీను నా క్యాట్ ఫిష్ అన్నీ వెళ్ళాలి.
పైకి ఎక్కితే బాబాయ్
తెలుదేనా? తీసావా? ఎందులో పడి
పోయిందా? క్యాట్ పీస్ కాదు బాబాయ్, కొర్రమీన.
భయం అవుతుంది అది. ఒరే పడతా పడతా అన్నా, ఇంకో దగ్గర రా, దగ్గర రాని, ఇడికి రాని చెప్తా. నేను పడతా కానీ దీన్ని. ఇదేం చేస్తున్నారా? వచ్చింది వచ్చింది.
ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు.
గైస్ మస్తు చేపలు పడాయి. మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి వీడియో సరిగ్గా పట్టుకోలేకపోతున్నా, కొంచెం కష్టపడుతున్నాం. మా వాడు ఇంకా చాలా ఎక్కువ కష్టపడుతున్నాడు. అన్నీ చూపిస్తాను మీకు క్లియర్గా.
వాళ్ళకు పాంప్లెట్లు చెత్త చెత్త పడతాయి వాళ్ళకు.
ఆడ ఉన్నాయి కొర్రమీనని ఆ గుంతల.
ఓ అన్నయ్య తీయలేరా పాంప్లెట్ మీరు? నా చేతిలో ఒకటి అయిపోయినాయి. ఆ వాళ్ళకి ఏమపడతాయి?
అయితే మేము కొర్రమీన మట్టి తీసి అవి అట్నే ఇస్తాను.
ఆ వాళ్ళ సాబి ఎవరు చేయాలి మరి?
మామ్స్ చేపలు అయితే ఫుల్ ఉన్నాయి, కొర్రమీనలు కూడా ఉన్నాయి. ఈ వలేస్తే ఎక్కువ పాంప్లెట్లే పడుతున్నాయి. ఈ పాంప్లెట్లు మొత్తం జిలేబీలే, వల నిండా అవుతున్నాయి. ఇంకా అటు లోపల పోయి చూస్తే అయితే ఇంకా చాలా చేపలు ఉన్నాయి, చూసి వచ్చినాం. వాటిని ఎట్లాగైనా ఇలా పట్టాలి, చూద్దాం. ఇప్పుడు మాకైతే క్యాట్ ఫిష్ పడ్డది చూడండి ఒకటి. ఈ క్యాట్ ఫిష్ ఎలాగో మేము తినమని చూడండి, ఎలాగో జనాలు తినారని బర్రెలు బలిసినట్టు బలుస్తున్నాయి. ఎట్టం చూడు ఇది.
అబ్బో దీన్ని చూసే కొంచెం వెరైటీ ఉంది. ఎట్టా బలుస్తుంది సౌండ్ చూడు, బుర్ర అంటుంది.
మొత్తం కూవి ఉన్నట్టుంది.
ఎట్లాగా జనాలు వీటిని తినరని ఇష్టం వచ్చినట్టు బలుస్తున్నాయి. చేసినాం, హాయిగా తిరుగుతుంది. అది రాజా బతుకు దాన్ని ఎవడు తినడు, దాన్ని ఎవడు పట్టడు, పట్టినా మళ్ళీ వదిలిపెడతాడు. దర్జాగా తిరుగుతుంది అగో అట్లా.
ఇరవై ఉన్నాయి పాంప్లెట్.
చూడండి అప్పుడే ఎన్ని పడ్డాయి మనకి.
ఇంకా మాకు అయ్యేం పడేది.
మనకు జిలేబీలు ఎక్కువ పడ్డాయి కానీ ఒకటే పడ్డది, కొర్ర మీద ఇంకోటి పడ్డది కానీ మిస్ అయింది. ఎక్కడ పోయిందో. ఇదైతే ఒకటి
అసలు మస్తు.
ఇంకో సుక్క పాంప్లెట్ ఇది. ఈ గాలని పడవు పాడు పడవు ఇంత పెద్ద పాంప్లెట్. కొర్ర మీద మాట పడదాం.
కావాలా ఇది?
ఆడదాకా అంతదా
కావాలా?
పోతుందిరా, పోతుందా?
బాబాయ్ పో బాబాయ్, అదే కొర్రమేనే, అది కొర్రమేనే. కనబెరకని తీసి అవతలేసిన.
పాంప్లెట్లు, పాంప్లెట్లు పెద్దది పాంచాప అనమాట.
ఇంకా మరి అలా ఏమో పడతాయి ఇంకా చేపలు. బాబాయ్ కొర్రమేనే ఎట్లా పోయింది బాబాయ్ అసలు అది?
మేము ఎంత హుషారుగా వచ్చినామో అన్ని షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ. కానీ నేను కొద్దిగా డల్ అయిపోయినా నా ఫోన్ వల్ల. నా ఫోన్ ఎండకి హీట్ అయిపోయి అసలు వీడియో రికార్డ్ కావట్లేదు, వీడియో ఆఫ్ అవుతుంది. మా అన్న వాళ్ళు అయితే వాళ్ళు వేసిరు, బాగానే పడ్డాయి. ఇంకా ఆ ముందర పోతే ఇంకా మనకి అక్కడ కూడా చాలా చేపలు ఉన్నాయి. అక్కడ పట్టడానికి అయితే వాళ్ళు కూడా ఇంకొన్ని వస్తువులు తేవడానికి వెళ్ళారు, అవి కూడా చూపిస్తాం. మొత్తం వీడియో మొత్తం పూర్తిగా చూడండి. లాస్ట్కి ఎన్ని చేపలు పడ్డాయో మొత్తం చూపిస్తాం మీకైతే. ఎంజాయ్ పండగ. మామ్స్ చేపలు పట్టడం అయితే అయిపోయింది. అన్నీ నేను క్యాప్చర్ చేసి వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే నా ఫోన్ ఎండకి హీట్ అయింది. నా దగ్గర మొబైలే ఉంది కదా, మొబైల్తోనే వీడియో తీస్తాను నేను. ఇంకా మరి ఏం చేద్దాం, బ్యాడ్ లక్. నా ఫోన్ అయితే సపోర్ట్ చేయలేదు నాకు. పర్లేదు, ఆ లాస్ట్కి ఎన్ని పడేవో మొత్తం చూపిస్తా. ఇంకా కొన్ని ఉన్నాయి తీస్తున్నాం. ఇప్పుడు మీకు కొర్రమీను చూపిస్తా.
చూడండి కొర్రమీన్లు, గో చూడండి ఫ్రెష్గా ఉన్నాయి అన్ని కొర్రమీన్లు, లైవ్ కొర్రమీన్లు. ఇంకా మా వాని దగ్గర చేపలు ఉన్నాయి, కొమ్ము జల్లలు కూడా పడ్డాయి. అండ్ ముక్కెర పాములు పడ్డాయి, అంటే పాము చేపలు, పాపేర్లు అంటారు, అవి కూడా పడ్డాయి. ఇంకా ఇక్కడైతే జిలేబీలు, చాలా జిలేబీలు పడ్డాయి. ఇగో మావాడు తీస్తుండు. క్యాట్ ఫిష్ అయితే అది వద్దురా నాయన అంటే వచ్చి పడుతుంది, చచ్చిపోయినట్టుంది. కొమ్ము జల్ల చూడండి, సూపర్ కొమ్ము జల్ల.
మళ్ళీసారి చూపెట్టు.
మళ్ళీ ఒకసారి అంటే చూడండి, సూపర్ ఉంది కొమ్మరి జల్ల. ఎయ్ ఎయ్ కొమ్ముజల్ల అంటాం దీన్ని, మీరు ఏమంటారో కామెంట్ చేయండి మీ సైడు. మేమైతే కొమ్ముజల్ల అని పిలుస్తాం. అది వాల్గా అనుకున్నారు, వాల్గా కాదు కొమ్ముజల్ల. వాల్గా కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. కొంతమంది అయితే మొన్న ఒకసారి కొమ్ముజల్ల చూపిస్తే వాల్గా బ్రో అది అన్నారు నన్ను. అదైతే వాల్గా కాదు కొమ్ముజల్ల చూపిస్తా. వాల్గా పిల్లలు కూడా కొన్ని పడ్డాయి, వాటిని కూడా చూపిస్తాం. క్యాట్ ఫిష్ చూడండి, అయిపోయింది దీని పని. అన్నీ ఈ ఓలతోనే పట్టలేదు, అన్నీ ఈ ఓలతోనైతే పట్టలేదు మేము. ఈడిపోలతో ఈడిపోలు అంటారు కదా, ఇట్లా ఈడ్చుకుంటా పడతారు. వాటిని కనబడ్డ కాడల్లా పెట్టి ముగ్గురం కదా ఇద్దరం పెట్టి ఇంకొక ఆయన జోపి పట్టేసినాం. చేపలు అయితే చాలా పడ్డాయి, పాన్ చేపలు కూడా పట్టినాం, చేతులతో కూడా పట్టినాం కొన్ని. కానీ ఆ టైంలో వీడియో తీస్తే బాగుండు, నా ఫోన్ సపోర్ట్ చేయలేదు, బ్యాడ్ లక్. పర్లేదు, మొత్తం ఎన్ని పడ్డాయి అయితే చూపిస్తా. మంచి కెమెరా తీసుకొని ఈసారి పట్టేటప్పుడు అయితే క్లియర్గా తీసి చూపిస్తా మీకు. ప్రతిసారి ఇలా మిస్ అయిపోతుంది. ఏం చేద్దాం, పాపం ఇది చనిపోయింది, ఛాన్సే పడుతుంది పడి. చనిపోయిందా? తెల్లగా అయిందిగా, బతికే ఉందా? బతికే ఉంది.
ఇది కొన ఊపిరితోనే.
చావలే ఫ్రెండ్స్, ఇటు చూపెడు, చూపెడు, మూతి చూపెడు, ఇంకా బతికే ఉంది అది. ఊపకు నువ్వు, వదిలేసి దాని అయితే రిలీజ్ చేసినాం. ఇంకొన్ని చేపలు ఉన్నాయి, రా రా. ఇక్కడ ఒక జిలేబీ ఉంది ఇద్దరా. ఇట్లా మరిన్ని చేపలు పడ్డప్పుడు మనకి జిలేబీలు అనేవి చీప్ అనిపిస్తుంది అప్పుడు, అసలు వీటిని ఎందుకురా అనిపిస్తుంది. కానీ ఇక ఏం పడినప్పుడు గాలాలకు మాత్రం ఇవి పడుతుంటే ఏ మాకు ఎక్కువ అనిపిస్తుంది. అది సుక్కది
కుక్క పాములు చూసారా ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా?
పాంప్లెట్లలో అయితే రెండు రకాలు ఉంటాయి. ఒకటి అదే తెల్ల పాంప్లెట్, ఇంకోటి సుక్క పాంప్లెట్.
ఇదైతే మినిమం 400 రూపాయలు ఉంటుంది కిలో.
జిలేబీ, ఇది కూడా జిలేబీ కానీ సుక్క జిలేబీ అనమాట. ఇవి మంచి సో కాస్ట్ ఎక్కువ ఇవి. చాలామంది వీటి గురించి తెలియదు కొంతమందికి అయితే. ఇవి పాంప్లెట్లు బురకలే అనుకొని పడేస్తూ ఉంటారు. కానీ వీటి కాస్ట్ ఎంత ఉంటుంది కిలో?
400 రూపాయలు,
400 రూపాయలు ఉంటాయట. ఇగో
350 రూపాయలు, 400.
సైజుని బట్టి ఉంటాయి అనమాట, చిన్న సైజుకి పెద్ద సైజు బట్టి.
అన్నీ తర్వాత ఇద్దాం కదా ప్రసాద్. పట్టిన కూడా అమ్ముడు పోవు, మళ్ళా కొన్ని కూరకు తీసుకొని మిగతా అమ్మేద్దాం. రోజు చేపలే తింటాం, ఇంకా మళ్ళీ ఇప్పుడు చేపలు కూరకు తీసుకెళ్తే ఇంటికాడ తిడతారు, ఇక రోజు చేపలు చేస్తూనే ఉంటారు, అమ్ముకుంటే ఏమైంది, ఇంత కష్టపడ్డారు మీరు అని అంటారు. అందుకని కొన్ని అమ్మేస్తాం, ఖర్చుల మందం.
ఇలా కొర్రమీనలు అమ్మేస్తాం.
కొర్రమీనలు అయితే అమ్మేయాల్సిందే, కొమ్ము జల్ల కొర్రమీనలు అవి కొంచెం రేట్ ఎక్కువ కదా, మాకు కొంచెం పైసలు వస్తాయి.
కొమ్ము జల్లలు, కొర్రమీనలు.
పైసలు వస్తే మళ్ళీ మాకు బండి పెట్రోల్ ఖర్చులు, వలలకి గాలాలకి తెచ్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ చూడు, ఇది చెరువు కాదు, కింది నుంచి లేపుతుంది. దీనికి మ్యాక్సిమం జిలేబీలే పడ్డాయి. ఈ జిలేబీలు అన్నీ మేము ఇప్పుడు వలతో పట్టాలంటే ఈ వలతోనైతే అన్ని జిలేబీలే పడు మాకు. మేము ఏం చేసినామంటే ఈడుపొలతోని పట్టేసినాం అనమాట. అయిపోయింది, రెండే వరుసలు. ఈ వలతో పట్టినాం, ఈడుపొలతోని పట్టుకుందిరా ఇది. ట్రైల్ పోదాం అన్నీ తీసుకోపోదాం. ఇంకా ఇన్నే ఉంచరా, తీసుకురానా ఇవి కొరమేలు తీసుకురానా? చూడండి కొర్రమేలు బయటకు పోయి గుమ్మరిచ్చి చూపిస్తా. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా మీరు లైక్ ఇస్తే మాకు ఫుల్ ఎంకరేజ్ వస్తుంది. ఇంకా చాలా వీడియోలు చేస్తా, ఇలాంటివి మంచి మంచి వీడియోలు అన్నీ తీసుకొచ్చి మీ ముందు పెడతా. ఎంత కష్టమైనా మీ ముందు తీసుకొచ్చి మంచి మంచి వీడియోలు తీసుకొచ్చి పెడతా. మీరైతే లైక్ చేసి నన్ను మంచిగా ఎంకరేజ్ చేయాలి. ఆ బస్సులు కూడా ఉన్నాయి,
ఏంది ఇలా పోయినా
ఇప్పుడే పట్టినాం, ఫ్రెష్గా ఉంటాయి.
అన్ని కొనుక్కోరు, మా కాడ తెచ్చి అమ్ముతా ఉంటాడు.
ఇగ్గా చూడండి ఎట్లా తిరుగుతున్నాయో. అయితే బతికి ఉన్నాయి. వాల్గా పిల్లలు ఒకసారి చూపెట్టు ప్రసాద్. వాల్గలకి వాళ్ళకి తేడా తెలుస్తలేదు. ఇట్లుంటుంది వాల్గా, మూతి పెద్దగా ఉంటుంది.
తోక వెరైటీగా ఉంటుంది మొత్తం.
బొమ్మిజీలు ఒక్కడన్నా చూద్దామన్నా పోలేదురా సర్లే అయితే.
కొమ్ము జల్ల ఇంకో ఇట్లుంటుంది,
కొమ్ముజల్ల పడదుగా, కొమ్ముజల్లో కొమ్ముజల్లో అంటే.
ఇంకో ఇట్లుంటుంది కొమ్ము జల్ల. కొర్రమీన్లు ఇవాళ కొర్రమీన్లు అయితే నాలుగే పడ్డాయి.
బాబు ఎట్లా?
మామ్స్ వీడియో మొత్తం చూసారు కదా, వీడియో అయితే చాలా అయితే మిస్ అయిపోయింది, మంచి మంచి సీన్లన్నీ మిస్ అయిపోయినాయి. ఎందుకంటే నా ఫోన్ హీట్ కావడం వల్ల ఎండకి వీడియో అయితే ఆపాల్సి వచ్చింది. కాబట్టి మీరందరూ ఏమనుకోకండి ప్లీజ్, నా ఫోన్ అంతవరకే సపోర్ట్ చేసింది. మీకైతే చేపలు మొత్తం అయితే చూపించానని నేను అనుకుంటున్నాను. వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ కొట్టి మమ్మల్ని ఫాలో అవుతుండండి. ఇంకా మీరు లైక్ కొట్టడం వల్ల నాకు ఇంకా ఎంకరేజ్ వచ్చి ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చాలా వీడియోలు తీసుకుంటాను. ఉంటా మరి, బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.